Hi, hello, namaste. Welcome back to my channel. So friends, ఇప్పుడంతా కూడా ప్రతి ఒక 10 ఇయర్స్కి 5 ఇయర్స్కి ఈ ప్రపంచం అనేది ఎప్పుడు చేంజ్ అవుతూ ఉంది, అప్డేట్ అవుతూ ఉంది. ప్రస్తుతం మనం ఏఐ తరంలో ఉన్నాం, ఏఐ జనరేషన్లో ఉన్నాం. సో మన ONPASSIVE కూడా దాన్ని అడాప్ట్ చేసుకొని మనం ముందుకెళ్తున్నాం. సో చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, ఏమో వీడియోలో చెప్తారు, ఏదో డేట్స్ కన్ఫర్మ్ చేస్తాను. కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ONPASSIVE అనేది పెద్ద రెవల్యూషన్. యాక్చువల్గా ఈ భూమిపైకి రావడానికి ఒక పెద్ద రెవల్యూషనే అని అనుకోవాలి. ఎందుకోసం అంటే ONPASSIVE రాగానే చాలా డ్రాస్టిక్ చేంజెస్ అనేవి ప్రపంచంలో జరుగుతాయి. ఎందుకోసం అంటే ఎగ్జాంపుల్గా చెప్తాను నేను. ఈ ప్రపంచంలో డబ్బులన్నీ కూడా కొంతమంది చేతిలో మాత్రమే ఉంది. ఒక 2-3%, ఒక 5% మాత్రమే ధనవంతులు ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ పేదవాళ్ళు ఇక్కడ. కాబట్టి ఈ యొక్క ONPASSIVE అనేది దీని నుంచి బయటపడేస్తుంది. అంటే ఈ డబ్బులన్నింటిని కూడా అందరికీ స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందరికీ సమానంగా పంచబడుతుంది ONPASSIVE ద్వారా. ఎందుకోసం అంటే హోల్డ్ అయిపోయినాయి, బ్లాక్ అయిపోయినాయి అమౌంట్ అంతా కూడా ప్రపంచంలో. కాబట్టి మనం ముందుకు మనకు యాష్ ముఫరే సార్ ఎన్నో చెప్పడం జరిగింది మనకు, ఇంతవరకు ఈ డేట్ల వరకు అవుతుంది, ఆ డేట్ల వరకు అవుతుందని. కానీ రకరకాల ఛాలెంజెస్ని మనం ఫేస్ చేస్తున్నాం. ఎందుకోసం అంటే ప్రపంచానికి మనం ఆపోజిట్గా వెళ్తున్నాం. ఇది అధర్మ ఏమంటారు, నీతి నిజాయితీ లేని ఈ ప్రపంచంలో మనం సత్యాన్ని ప్రతిష్టాపించాలి అంటే ఎన్నో రకాల ఛాలెంజెస్ అనేవి ఉంటాయి. మనం ఇక్కడ పోరాటం చేస్తున్నాం. మనం ఇక్కడ ఒక సత్యాన్ని, ట్రూత్ని చెప్పాలి, సత్యాన్ని తీసుకురావాలి, ధర్మంగా మనం నడుచుకోవాలి ఈ భూమి మీద అంటే పోరాటమే అనమాట. అది పోరాటంతో సమానం, విప్లవంతో సమానం. సో అలాగా ONPASSIVE అనేది మన యాష్ ముఫారే సారు ఎంతో కష్టపడుతున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ మనము ముందుకు వెళ్తూ ఉన్నాము. మనము మన యాష్ ముఫారే సార్ గారు చెప్పడం జరిగింది లాస్ట్ టైం, ఎన్నో ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా బయటికి చెప్పకుండా తనకు తానుగా ఏది చేయాలో చేస్తూ మనకు ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. చాలా త్వరగా మనం చూస్తున్నాం ప్రతి ఒక్కరు అప్డేట్ మన లీడర్స్ ద్వారా, ఎల్సీ మెంబర్స్ ద్వారా, మన ఎంతోమంది లీడర్స్ మన ఏపీ తెలంగాణ లీడర్స్ కూడా చెప్తూ ఉన్నారు. సో మనం త్వరలో దగ్గరలో ఉన్నాము, కానీ ఈ సమయంలో అవుతుంది, ఆ సమయంలో అవుతుందని మనకి కన్ఫర్మేషన్ లేదు. కానీ త్వరలో మనం చూడబోతున్నాము ఈ యొక్క ఆన్పాసివ్ని. సో ONPASSIVEని ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. ఎందుకోసం అంటే మన యాష్ ముఫారే సార్, మన యొక్క ఫౌండర్స్ అందరు కూడా కంకణం కట్టుకున్నారు.
ప్రపంచ ఈ ONPASSIVEని స్టార్ట్ చేయాలని మన యాష్ ముఫరే సార్ కంకణం కట్టుకున్నాడు. ఏది ఏమైనప్పటికీ 100% డన్ డీల్ అయిపోయింది. ఆల్మోస్ట్ మన యొక్క ONPASSIVE అనేది కొన్ని ఛాలెంజెస్ని, అన్నింటిని ఛాలెంజెస్ని ఫేస్ చేసింది, రెడీగా ఉంది. సో అది మనం ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ మనం కంపెనీ ద్వారా రావాలి. అది వెయిట్ చేయండి, త్వరలో వస్తుంది. సో ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తాను నేను, ఇప్పుడు గూగుల్ ఉంది, అమెజాన్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, రకరకాలు ఉన్నాయి. వీటిని ఎవరైనా ఆపగలుగుతున్నారా? అట్లనే మన ONPASSIVE కూడా. మన ONPASSIVE ఒక్కసారి మార్కెట్లోకి వచ్చిందనుకోండి, దాన్ని ఎవ్వరు ఆపలేరు. ఎందుకంటే ఏఐని అడాప్ట్ చేసుకున్నాము. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మీకు ఎంత తెలుసో నాకు తెలియదు, కానీ ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. రీసెంట్గా చైనా ఒక యాప్ని లాంచ్ చేసింది, ఒక 2-3 మంత్స్ అవుతుందేమో. ఆ యాప్ వల్ల అమెరికా స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. డీప్ సీక్ అనే యాప్ ఎట్లయితే చాట్ జీపీటీ ఉందో, ఏ క్వశ్చన్ అడిగినా ఆన్సర్ ఇస్తుందో, ప్రతి ఇన్ఫర్మేషన్ అక్కడ ఇస్తుందో, అలాగనే ఈ యొక్క డీప్ సీక్ అనే యాప్ అవైలబుల్గా ఉంది, మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ యాప్ వల్ల అది ఏఐ సంబంధించింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించింది. ఏ క్వశ్చన్ అడిగిన దానికి ఆన్సర్ ఇస్తుంది అనమాట, చాలా జెన్యూన్గా, క్లియర్గా, క్లారిటీగా. సో దానివల్ల అమెరికా స్టాక్ మార్కెటే కుప్పకూలిపోయింది. అంటే అర్థం చేసుకోండి, ఒక చిన్న యాప్ ఒక పెద్ద దేశాన్ని, అగ్ర రాజ్యాన్ని గడగడ వణికించిందంటే అర్థం చేసుకోండి. అలాగా మనం ఎన్నో యాప్లని ఎంతో డెవలప్ చేస్తున్నాం. ఇప్పటికే ఒక 5-6 ఇయర్స్ అవుతుంది మనం వాటిని రెడీ చేసి కూడా దాన్ని డెవలప్ చేస్తూ ఇంకా ముందు ముందుకు వెళ్తున్నాం. మనకు లేట్ అవుతుంది అంటే ఇంకా అప్డేట్ అవుతుంది, ఇంకా దానిలో ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది ప్రతి యాప్ కూడా. ఒకసారి మనం ఒకదాన్ని స్టార్ట్ చేసినప్పుడు, సాఫ్ట్వేర్ని, ఏఐని స్టార్ట్ చేసినప్పుడు అది ఎప్పటికప్పుడు ఎలా అయితే మనం చిన్నప్పటి నుంచి పెరుగుతూ వస్తుందో, మన తెలివి ఎలా పెరుగుతుందో, బుద్ధి జ్ఞానం ఎట్లా పెరుగుతుందో, అలానే ఈ యొక్క యాప్స్ కూడా ఏఐ అనేది అడాప్ట్ చేసుకొని ఉన్నాయి ప్రతి ఒక్క సిస్టంలో, ప్రతి ఒక్క దానిలో కూడా. సో ఇవి ఎప్పటికప్పుడు ఎన్హాన్స్ అవుతూ ఉంటాయి. ఇది లేట్ అవుతుంది అనుకుంటారు, కానీ లేట్ అయితే ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది మనకు ONPASSIVE, ఇంకా ఎన్హాన్స్ అప్డేట్ అవుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు. మనం ఒక్కసారి ఈ యొక్క న్యూ వర్షన్స్, ఈ డెవలప్డ్ ఏఐ, ఎందుకంటే మనకు ఏఐ గురించి తెలియనప్పటి అంటే కొంతమందికి తెలిసినప్పటికీ అంతకు ముందే మనము అడాప్ట్ చేసుకున్నాము. ప్రపంచంలో ఎవ్వరూ దీని గురించి అడాప్ట్ చేయకముందే మనం దీన్ని స్టార్ట్ చేసాము. కాబట్టి ఎంతో ముందున్నాం మనము ఆన్పాసివ్లో. మనం చాలా చాలా మంచి ఫ్యూచర్ని ఈ యొక్క ఆన్పాసివ్లో ప్రతి ఒక్కరి ఫౌండర్ యొక్క లైఫ్ అనేది వండర్ఫుల్గా ఉండబోతుంది. చాలా సెక్యూర్డ్ లైఫ్ మనకు ఉండబోతుంది. ఈ సిస్టమ్ని ఎవ్వరు కూడా హ్యాక్ చేయలేరు, ఎందుకంటే ఇక్కడ బ్లాక్ చైన్ని వాడడం జరిగింది. మన యొక్క ఆన్పాసివ్ని చాలా చాలా కేర్ తీసుకోవడం జరిగింది యాష్ ముఫరీ సార్. కానీ కొద్దిపాటి ఛాలెంజెస్ని ఫేస్ చేయడం జరిగింది, అందుకోసమే ఇదంతా కూడా డిలే అవుతుంది. కానీ మనం చూస్తున్నాం మార్కెట్లో ఎన్నో రకాల కంపెనీస్ వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి, కానీ ONPASSIVE నిలబడి ఉంది. చూశారు కదా మీరు 5-6 ఇయర్స్ నుంచి మీరు ఎన్ని రకాల నెట్వర్క్ మార్కెటర్స్ తెలుసు, ఎన్నెన్నో చేస్తూ ఉన్నారు, ఏది నిలబడి ఉంది ఇప్పుడు? ఎంత పెద్ద పెద్ద కంపెనీస్, బ్యాంక్, క్రిప్టో బ్యాంక్స్ ఉన్న కంపెనీస్ కూడా ఎన్నో మూతపడిపోయినాయి, కానీ ONPASSIVE అనేది అలానే ఉంది. మనకి త్వరలో చూడబోతున్నాము. దయచేసి ఓపిక పట్టండి, డేట్స్ అడగకండి, ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది ఎక్స్పెక్ట్ చేయకండి. ఎప్పుడైనా రావచ్చు, ఎనీ టైం రావచ్చు. కాబట్టి మీ యొక్క పనులు మీ యొక్క దానిలో మీరు నిమగ్నం అయ్యి ఉండండి. ఆన్పాసివ్లో మీరు పేఅవుట్ తీసుకున్న తర్వాత అప్పుడు మీరు ఏమైనా వేరే ఆప్షన్స్ వెతుక్కోండి. కానీ దయచేసి ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకోండి, ఎవరు డిస్టర్బ్ అవ్వకండి. ఎక్స్పెక్టేషన్స్, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, అంత వస్తుంది ఇంత వస్తుంది, ఆ క్యాలిక్యులేషన్స్లో పడి ఊహల్లో బతకండి. ఎందుకోసం అంటే రావాల్సింది వస్తుంది, ఎవరికి తెలియదు ఎంత వస్తుంది అనేది. కన్ఫ్యూజ్ అవ్వకండి, ఓవర్ ఇన్ఫర్మేషన్ తీసుకొని డిస్టర్బ్ అవ్వకండి. 100% లైఫ్ అనేది సెక్యూర్డ్గా ఉంది. ఇప్పుడు చెప్పాను కదా నేను, ఒక చిన్న యాప్ ప్రపంచ అగ్రరాజ్యాన్ని షేక్ చేసిందంటే ఇంకా ONPASSIVE ప్రపంచాన్ని మొత్తం షేక్ చేస్తుంది. ఇది రాసి పెట్టుకోండి మీరు. ఎందుకోసం అంటే ఇంతమంది సపోర్ట్తోన్న ఒక కంపెనీ ఎట్ ఏ టైం ఒక 14 లక్షల మంది సపోర్ట్తోన్న ఏ కంపెనీ కూడా ఈ భూమి మీద స్టార్ట్ అవ్వలేదు ఒక సాఫ్ట్వేర్. కాబట్టి మనం చాలా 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 స్టార్ట్ అయింది అంటే దీన్ని ఎవ్వరూ ఆపలేరు, ప్రపంచంలో ఎవ్వరు దీన్ని ఆపలేరు. అందుకోసమే దీనికి చాలా ఛాలెంజెస్ అనేది ONPASSIVE face చేస్తూ ఉంది రకరకాల వాటి వల్ల. అడుగడుగున ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేస్తూనే ఉంది. సో అవన్నీ కూడా మన కాన్ఫిడెన్షియల్ విషయాలు. సో మనం త్వరలో ఆన్పాసివ్ని చూడబోతున్నాము, ఆన్పాసివ్లో ఇన్కమ్ తీసుకుంటాము, ఆన్పాసివ్లో టైం ఫ్రీడమ్, మనీ ఫ్రీడమ్ అన్నీ చూడబోతున్నాం. దయచేసి మీరు ఓపికగా ఉండండి, న్యూస్ అనేది వస్తుంది, మీరు ఓవర్ ఎగ్జైట్ అవ్వకండి. ఎందుకోసం అంటే జరుగుతుంది, ప్రతిదీ జరుగుతుంది, ప్రతిదీ మీరు కాన్స్టెంట్గా పేషెన్స్గా ఉండండి, 100% జరుగుతుంది. మీ యొక్క పనులు మీ యొక్క దానిలో మీరు నిమగ్నమై ఉండండి. Thank you so much. ఆ ఫేక్ న్యూస్లు, ఫేక్ ఇన్ఫర్మేషన్స్ ఏమైనా ఉంటే వాటికి దూరంగా ఉండండి. యూట్యూబ్లో చాలా రకాల ఇన్ఫర్మేషన్స్ చెప్తూ ఉన్నారు, రకరకాలుగా ఇష్టం వచ్చిందిగా వాగుతూనే ఉన్నారు యూట్యూబ్లలో. అంటే మన తెలుగు వాళ్ళు కానీ, నార్త్ హిందీ వాళ్ళు కానీ, ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోండి. జెన్యూనిటీ లేని ఇన్ఫర్మేషన్స్ తీసుకొని కన్ఫ్యూజ్ అవ్వకండి, స్పాయిల్ చేసుకోకండి మీ జీవితాన్ని. ఎందుకంటే ఏది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి, ఎక్కువగా తీసుకుంటే మీకే ప్రాబ్లం అది. So thank you so much. This is Gnaneshwar.